Hi, welcome to my channel SAMEERA'sLIFE. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే ఇలా ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి కొన్ని అయితే ఆన్లైన్లో బుక్ చేశాను, కొన్ని ఆఫ్లైన్లో కొన్నాను. షాపింగ్ చేసిన ఐటమ్స్ అయితే మీకు చూపించాలనుకున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అదండి. అందరూ వీడియోని లాస్ట్ దాకా చూడండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైంగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే కొంచెం సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. కొన్ని అన్నీ అప్పుడప్పుడు కొంచెం నచ్చినప్పుడంతా నేనైతే అలా బుక్ చేసుకుంటాను ఆన్లైన్లో, మీషోలో. మంచిగా 27th నుంచి ఆఫర్ కూడా బిగ్ సేల్ అయితే నడుస్తుంది. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చూడండి. మనకి టీవీలో కూడా యాడ్ ఇస్తూ ఉన్నారు. మంచి మంచి ఐటమ్స్ అయితే ఆఫర్స్లో మంచిగా ఉన్నాయండి. ఇంకొకటి నేనైతే blouses పెట్టుకున్నాను ఆన్లైన్లో. నాకు ఈ మధ్యకాలంలో అప్పుడప్పుడు blouses బాగా నచ్చుతున్నాయన్నమాట. కొన్ని నచ్చిన వాటిని అలా విష్ లిస్ట్లో పెట్టుకుంటాను, అవసరమైనప్పుడైతే ఆర్డర్ చేస్తూ ఉంటాను. అలా ఒక 2 ఐటమ్స్ అయితే వచ్చాయండి, అవి చూపించబోతున్నాను. ఆఫ్లైన్లో ఏం కొన్నానంటే డ్రెస్సెస్ కొన్నాను. అదే పనిగా షాపింగ్ అయితే ఏం చేయలేదండి. వేరే పని పైన అలా ఫ్రెండ్స్తో పాటు బయటికి వెళ్తుంటాం కదా, అప్పుడు కళ్ళకు పడుతూ ఉంటాయి, మనకి నచ్చినవి తీసుకుంటుంటాను, అవసరం వచ్చినప్పుడు యూజ్ చేస్తుంటాం అన్నమాట. అలా ఫస్ట్ అయితే బ్లౌజ్ నుంచి స్టార్ట్ చేద్దాం. వ్లాగ్స్ చూడట్లేదండి నేనేం, లెంత్ వీడియోస్ కూడా పెట్టట్లేదు. నాకు అర్థమైంది, లెంత్ వీడియోస్ పెడితే ఎవరికి ఇంట్రెస్ట్ లేదు ఈ మధ్య కాలంలో. చెప్పాను కదా, అందరూ రీల్స్ చూడడానికే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, వ్లాగ్స్కి కొంచెం ఇంట్రెస్ట్ చూపించట్లేదు అన్నమాట. అందుకనే వీలైనంత కొద్ది టైం నేనైతే వ్లాగ్ షూట్ చేయడానికే ట్రై చేస్తాను. ఇంకెందుకు లేట్ చేయకుండా త్వరగా చూసేద్దాం. బ్లౌజ్ అండి ఇది. ఇది నాకైతే కాదు, ఈ మోడల్ సమీరా నువ్వు తొడగాలనుకున్నావా అని క్వశ్చన్ అయితే రావచ్చు, కానీ నాకు కాదు. ఇదైతే మా పాపకి ఏదైనా ఫ్యూచర్లో గాగ్రా పైకి అలా వేసుకోవచ్చు, మోడల్గా ఉంది కదా అన్నట్లు నేనైతే బుక్ చేశానండి. బాగుంది కదా. కొంచెం బ్యాక్ అయితే ఆల్టర్నేట్ చేయాలి, కొంచెం ఇంత బ్యాక్ ఓపెన్ అయితే పెట్టుకోదు మా పాప. ఇంకా ఎలా టైలరింగ్ నాకైతే ఐడియా ఉంది కాబట్టి ఈ క్లాత్ కొంచెం వెనకాల సెట్ చేయాలనుకున్నాను. బాగుంది కదూ బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. ఏదైనా కింద గాగ్రా లాగాను అలా సెట్ చేస్తే చాలా బాగుంటుంది. ఇందులోకి మనం హాఫ్ శారీస్లో కూడా వేసుకోవచ్చు టీనేజ్ అమ్మాయిలు అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఫస్ట్ నేనైతే బ్లాక్ది పెట్టుకున్నాను, అది చాలా బాగా నచ్చింది నాకు. అలాంటి టైపే ఒకటి క్రీమ్ కలర్లో తీసుకున్నానండి.
ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి తీసుకున్నాను. వర్క్ అయితే చాలా బాగా వచ్చింది. మనం ఈ వర్క్ బయట చేయించుకోవాలంటే ఖచ్చితంగా 150-200 అయితే తీసుకుంటారు. హ్యాండ్స్కి ఇలా బ్యాక్ వచ్చింది. బ్లౌజ్ మోడల్ అయితే మనకి బోట్ నెక్ మోడల్ అయితే వచ్చింది. ఫ్రంట్ హుక్స్ వచ్చేసి ప్రిన్స్ కట్తో వచ్చింది అన్నమాట. ఇలా స్లీవ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ వచ్చాయి. నేనైతే 36 సైజ్ పెట్టుకున్నాను. ఇది నా కోసమే కాబట్టి నేను కొద్దిగా అటు ఇటున నేనైతే అడ్జస్ట్ చేసుకుంటాను. బాగుంది కదా. ఒక కాటన్ శారీ ఉందండి, అందులోకి సెట్ అవుతుందని అనుకుంటున్నాను, అందుకని బుక్ చేశాను. ఇది చాలా బాగా అనిపించింది. క్వాలిటీ కూడా ఆ కాస్ట్కి అయితే మంచిగా అనిపించింది. వీలైతే పైన యాడ్ చేస్తాను, చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇదండి ఆఫ్లైన్ షాపింగ్ అయితే డ్రెస్సెస్ అన్నాను కదా. ఇది నేను వెళ్ళినప్పుడు నాకు నచ్చింది కొన్నాను. ఇదైతే నా కోసం కాదు. ఇలా ఫ్రంట్లో ఇలా వర్క్ వచ్చేసింది, బ్లాక్ బీడ్స్తో వర్క్, సింపుల్ వర్క్ వచ్చింది. క్లాత్ అయితే మనకి మంచి పట్టు క్లాత్ అండి. లోపల విత్ లైనింగ్తో వచ్చిందనమాట. బ్లాక్ లైనింగ్ కాంబినేషన్తో డ్రెస్ అయితే స్టిచ్ చేశారు. ఇలా స్లీవ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వచ్చాయి. దీనికి బాటమ్ బ్లాక్, మల్టీ కలర్ రెండు కాంబినేషన్తో బయట వచ్చేసింది. అదైతే నాకు కాదు, ఎవరికో చెప్పుకోండి. గెస్ చేసినట్లయితే కామెంట్ సెక్షన్లో చెప్పండి, అవునా కాదనేది రిప్లై ఇస్తాను. నెక్స్ట్ ఇదండి, హ్యాండ్స్ వచ్చేసి ఇవి. మామూలుగా సింపుల్గా మనం డైలీ వేర్కి అనుకోవచ్చు. ఇప్పుడు ట్రెండింగ్లో స్ట్రైట్ ప్యాంట్స్ బాగున్నాయి కదా, ప్లాజోలో స్ట్రైట్ ప్యాంట్సే మనకి చాలా నడుస్తూ ఉన్నాయి. అందరూ కంఫర్ట్గా అవే ఫీల్ అవుతున్నారు కాబట్టి అదే అన్నమాట. లాస్ట్ డ్రెస్ వచ్చేసి ఇది, ఇది కూడా నాకే. లైట్ ఎల్లో షేడ్ అండి, గోల్డ్ కాదు ఎల్లో కాదు, గోల్డ్ అనుకోవచ్చు. ఇది వైన్ కలర్తో కాంబినేషన్ ఉంది. వైన్ కాదు పర్పుల్ కాదు అన్నట్టుంది. ఇది మంచి ఫ్యాబ్రిక్ అయితే ఇది బాగుంది. బయట వచ్చేసి ఇలా వచ్చింది, చిన్నగా చమ్కీతో కనిపిస్తుందా, చమ్కీతో ఇలా ఇంకోటి అయితే ఇచ్చారు టాప్ క్లాత్ తీసుకొని. ఇది బాగున్నాయి కదా. ఇంకొకటి జ్యువెలరీ కూడా వచ్చిందండి, నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అది వెనకాల గొలుసు అటాచ్ చేయడానికి రావట్లేదు, నేను బయటికి వెళ్ళి షాప్లో సెట్ చేయించుకొని రావాలి. ఎంత ట్రై చేశాను ఈరోజు, నాకు ఈ నైల్సే నొప్పించాయి, అది కొండి ఓపెన్ కావట్లేదు అనమాట. వాళ్ళు అందులో పెట్టి పంపించారు. బ్యాక్ సైడ్ ఉంటుంది కదా ఆ చైను, దానికి అటాచ్ చేయడానికి రావట్లేదు అన్నమాట. అది సెట్ చేసుకొని మీకైతే చూపిస్తాను, చాలా బాగా నచ్చుతుంది మీకు కూడా. దసరా ఆఫర్స్ అయితే పెట్టారు, అందరు చాలామంది ఆన్లైన్లోనే పర్చేస్ చేస్తున్నారు. మీరు కూడా చూడండి, ఆఫర్స్ ఉన్నప్పుడు బుక్ చేసుకోండి. మనకు ఇంకేదైనా ఫంక్షన్స్కైనా, పండగలకి, ఫెస్టివల్స్కైనా మనకైతే అవసరం కదా ఇప్పుడు, తప్పనిసరి లేడీస్కి అయితే. కాబట్టి సెర్చ్ చేస్తూ ఉండండి. చాలా చాలా వెబ్సైట్లలో అయితే పెడుతూ ఉంటారు కదా ఆన్లైన్లో ఆఫర్స్ అంటూ. మీకు ఈ ప్రైస్ అంత క్వాలిటీ నచ్చినట్లయితే బుక్ చేసుకోండి. మనకి బయటికి వెళ్ళి కొన్నా కూడా ఆన్లైన్లోనే మనకి నాకు తెలిసినంత వరకు మంచిది అనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే నేను ఇప్పటిదాకా అప్పుడప్పుడు ఒక 5-6 అయితే సెట్స్ అయితే తెప్పించుకున్నాను కదా. అలా ఇక్కడ బయటకు వెళ్తే మనకు నచ్చిన మోడల్స్ అయితే దొరకవు. మనకి ఇవి వీడియోస్ ద్వారా మనకి చూస్తూ ఉంటాం కదా రెగ్యులర్గా, నచ్చినవి బుక్ చేసుకోవచ్చు అన్నట్టుగా ఇదండి మ్యాటర్ వచ్చేసి. ఎక్కువ లెంత్ కూడా అవుతుంది, ఇంకా 8 మినిట్సే పెట్టాలనుకున్నాను, అంత దాకా షూట్ చేస్తున్నానండి. వీడియోని లాస్ట్ దాకా చూసి లైక్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో అయితే జ్యువెలరీతో వస్తాను. Bye bye, thank you for watching this video. Bye అండి.